కాదే బాబా. ఇప్పుడే నీ అంగిలి నా అంగిలి కలవని అనుకున్నాడే మల్లయ్య. బంగారి పాపడ పుల్ల తీసిండే అమ్మో. ఇగో ఈ పాపడ పుల్లతో నేను కూడా జరంత తింటాళ్ళకి.
తినయ్యా, నేను కూడా తింటాను.
భగవంతుడు మల్లయ్యనైనా బంగారు పాపడ పుల్ల తీసిండు, దున్ను లోపల పెట్టిండు, ఎన్నాళ్ళకే కత్తుకున్నాడు.
ఇచ్చిన పాపిన పిల్ల కూడా తీసుకుంటా.
మరి ఇప్పుడు నువ్వు తినాలి.
నేను తినాలా?
అవును
అయ్యో తింటది పామెంగిలా కాకెంగిలా అదే.
అన్నప్పుడు ఒక ఏనాడు భగవంతుడు మల్లయ్య ఎప్పుడైతే ఒక బంగారు పాపడలతో అప్పుడే నీ ఎంగిలి నా ఎంగిలి కలిసింది. మల్లయ్య మీద మనసు రత్నంగి పడ్డది, రత్నంగి మీద మనసు మల్లయ్య పడ్డది. నారినావే వయ్యారి నా చేతి కాటారి, నారినావే వయ్యారి నా చేతి కాటారి, బాబరావే వయ్యారి నా చేతి కాటారి. బాబా రత్నంగి బాబా
నీకైతే రకం కాలే కదా, నాకు కాలేదు.
నాకు కాలేదని చెప్పలేదా?
అయ్యా మల్లయ్య, నవవన్నే కాడా నా సొగసు కాడా, నిన్ను ఏరా నేను వచ్చినా నా రాజా, నన్ను కూడి సుఖించరా నా రాజా.
ఏమిటి?
నలఊసల దండోలే కురమీసము గలవాడా, చలిగాలి వీసే ఒళ్ళు జల్లు వానే రా నావేలేరా మల్లయ్య.
గల్లు గల్లు సపుల్ల గాజులు తెస్తారే, ఆ గల్లు గల్లు సపుల్ల గాజులు తెస్తారే, గాజులేసుకోవే పిల్ల మోదులన్నీ తీరా. ఆ గుండీల రైకే దొరికి ఎట్ల బండెక్కి నువ్వు పోతుంటే జల్జల్ మంటేల రారా దారుడు మెడలారా, నీ బుగ్గ మీద మచ్చా నా మనసు నీకు విచ్చా, మంజులా మనసు పడితే నీ మీద మరదాలా మేనబావ నువ్వే కాదా.
రాయ్యా
నారీ వయ్యారి ఏమిటి?
స్వామి మల్లయ్య, నీకు నా మీద మనసున్నది, నాకు నీ మీద మనసున్నది. కానీ మా తల్లి ఒకవేళ రాక్షసి, యమదొండ రాక్షసి, మా తల్లి వచ్చాదంటే నీ ప్రాణమల్లా తీస్తాది మల్లయ్య.
ఏంది? రామ రామ రామ.
రామ రామ.
రామ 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 రామ.
ఏమంటివి ఏమంటివి?
మా తల్లి రాక్షసి, ఏమనుండ రాక్షసి.
నాకు పచ్చి పులుసు కంటే పలసగా పోతుంది మహల్ మీదకి.
మా తల్లి వచ్చినారంటే నిన్ను మింగుతుంది, నన్ను మింగుతుంది.
మీ నాయన రాక్షస.
మా తల్లి మా నాయన బ్రాహ్మణులమే, మా బ్రాహ్మణుల పుట్టుకనే. మా తల్లిదండ్రులు నన్ను తీసుకొని వస్తుంటే రాక్షసి అడ్డం వచ్చింది. మరి నన్ను అక్కడ రాక్షసి దగ్గర వదిలిపెట్టి ఎక్కడ లేని ఒక బ్రాహ్మణి వాళ్ళని తోలుకొస్తామని వెళ్ళిపోయారంట.
ఒకవేళ ఇట్లా మీ తల్లి వచ్చానంటే నన్ను ఉంచదంటున్నావు.
ఇంతది నువ్వేమో కొడుకు బంగారు బల్ల ఉండి ఇక్కడనే.
ఏమన్నావు నువ్వు?
మా తల్లి ఏమనుండ రాక్షసి
నీకేమన్నా అయిందా అని అడిగిందా? నాకు కాలేదంటే నాకు కాలేదు అన్నావు.
మొత్తం కాలే
మీ తల్లి వస్తే నన్ను మింగుతుంది అంటావు.
మిగతా నీ ప్రాణం కాపాడుకోవాలి నేను ఎట్లా పెట్టి.
ఒక్క ముచ్చట.
ఏంటిది?
సరే, ఎక్కడికి వెళ్ళి మీ నాయన వస్తాడు, మీ తల్లి వచ్చేవరకల్లా ఏం చేయాలి ఎరికేనా?
ఏం చేయాలి?
ఏదన్నా ఒక ఏదో ఒక రోగం వచ్చినట్టుగా ధరణి మీద పడాలి. ఏ ఉపాయం కొద్దన్నా మీ తల్లి నిన్ను లేపుకుంటుంది. అమ్మా నన్ను లేపుకున్నావు కానీ రేపు రేపటికల్లా నీకేమన్నా హాని కలిగితే మరి నేనెట్లా లేపుకోవాలి? నీ హౌస్ ఎక్కడుందని అడుగు.
అడుగుతా. మా తల్లి హౌసు.
నువ్వు హౌస్ తీసుకునేదాకా బంగారు బలిన ఈ బొక్కల తిరిగి మీద ఉంటా. నీ తల్లి హౌస్ తీసుకో. రామ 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 రామ. భగవంతుడు మల్లయ్య బంగారు మల్లయ్య బొక్కల సిరి కోట మీద ఉన్నాడే. అయ్యో కన్న తల్లి రాక్షసి రామ రామ.
అమ్మవారు వాడు విల్లా రత్నాంగిదేవి ఒకవేళ కనుక గుడ్డ పేలికలు తీసింది, నెత్తి కట్టుకున్నది, మరి కాలుకోటి కట్టింది, చేతికోటి కట్టింది. రాక్షసి వచ్చే వరకు తలబాధ నొప్పి లేసినట్టుగా
రాక్షసి మాత్రం ఏనాడు ఎంటికంటికి వెయ్యి పిల్లలు కట్టుకున్నది. ఒక్కల సిరి కోటకొచ్చినారా? ఆ ఒక్కల సిరి కోటకొచ్చే వరకల్లా మనసు గబ్బు మారు మారు వస్తుందట. గప్పుడు మాత్రం ఒక రాక్షసి
ఆ అడవి రత్నాంగిదేవి తల్లి వచ్చే వరకల్లా ఒకవేళ ఎక్కలేని తలబాధ నొప్పి రోగం వచ్చినట్టు అడవిల్లా పండు వల్ల పడ్డరా, పండు వల్ల పడ్డరా, అడవిలో రత్నాంగిరా. అయ్యయ్యో దేవుడు, ఆ రామాన తల్లినే ఇక నేను బతకనే నన్ను.
అయ్యయ్యో దేవుడు, రామాన తల్లినా, నా బిడ్డ రత్నంగినా, నీకు ఏమి బాధలు వచ్చనే, ఎడాలేని రోగమా, ఇయ్య నీకు ఎలా వచ్చనా, నిన్ను అలనాడు తీరము, ఇయ్య నిన్ను తెచ్చుకోనే. చిన్న పిల్లలప్పుడు నీ యొక్క తల్లి ఇయ్య తల్లిని మిగతానన్ననే, ఇయ్య తండ్రిని నా చేతిలో పెట్టి నిన్ను చిన్ననాటి గోలనే పచ్చిన బాలంతరా పాలిప్పించిన అయ్య నిన్ను దాదుకున్నరే, నీకు ఏమి రోగం వచ్చనా? ఓ బిడ్డ రత్నంగి రావే బిడ్డ, నీకు ఏమి బాధలు వచ్చనే బిడ్డ?
అయ్యయ్యో అమ్మా తల్లి, ఏనాడు ఒకవేళ ధనుర్వాయు రోగం దండి వచ్చింది, మీటవాయు రోగమే అమ్మా.
ఓ బిడ్డ రత్నంగి రావే బిడ్డ,
అమ్మా పాయే పాయనే పాయే పాయే
రోగం వస్తే రోగాన్ని దగ్గర మందు లేదా బిడ్డ? నేను వెంటికెంటికి 1000 పిల్ల కట్టుకొస్తే కత్తిరిది గంట కత్తిరితోడు కత్తిరిది నాకు మాత్రం హెచ్చుబాటు చేసి పెట్టినావు.
నా పానం పాయే.
నీ ప్రాణం పోతే నేను బతకనే బిడ్డ. రోగం వచ్చినప్పుడు రోగాన్ని దగ్గర మందు లేదనుకున్నాడు. ఆ రాక్షసి పోయింది, శరీరం ఆవిడ తీసుకొచ్చింది. ఆ బిడ్డ విన్నప్పుడు తల్లి లేచి కూర్చున్నది. గానాడు రత్నం ఏమంటుంది?
అమ్మా ఒకవేళ రాక్షసి నాకు ఒకవేళ ధనుర్వాయు రోగం దంచి వచ్చింది, మీటవాయు రోగం మించుకొచ్చింది, నా ప్రారంభమైన సమయమైంది. నువ్వు కొబ్బరికాయలు కొట్టినావు, గుమ్మడికాయలు కొట్టినావు, నిమ్మకాయలు కోసేసినావు, నా మీదకి తీసేసినావు, నా ప్రాణం కాపాడుకున్నవే అమ్మా. ఇవాళ నువ్వు నాకుండే బట్టి నా ప్రాణం కాపాడుకున్నావు. మరి నీకు నేనున్నా, నాకు నువ్వు ఉన్నావు, నీకంటే ఎక్కువ నాకేమో లేరు, నాకంటే ఎక్కువ నీకేమో లేరు.
ఉన్నా ఉన్నా ఉన్నా.
రేపు రేపటికల్లా నీకేమన్నా అపాయం కలిగితే నీ ప్రాణం ఎట్లా కాపాడుకోవాలి అమ్మా? నీ హౌస్ ప్రమాణం ఎక్కడ ఉన్నదే?
ఓ బిడ్డ రత్నంగి రావే బిడ్డ, నా ఆయుష్ ఎంత వారం వచ్చనా బిడ్డ, నా ఆయుష్ ఎంత నీకు ధైర్యం ఎట్టొచ్చనే బిడ్డ, నా బిడ్డ రత్నగాంధీ రావే బిడ్డ.
అమ్మా నేను ఏడుస్తా.
కళ్ళకే పోతున్నాయా నీళ్ళు?
మమ్మీ నాకు తెలిసి తెలియకని హౌస్ ఎక్కడుంది అడిగితే గట్ల గుడ్లు వేసి భయపెడుతున్నావు పో మమ్మీ.
ఏంది? ఓ బిడ్డ రత్నంగి రావే బిడ్డ, నా సరిగా నీకు అతి వారం పుట్టినా బిడ్డ, ఇలా నీకంటే ఎక్కువ నాకే ఉన్నదే బిడ్డ, నా ఆయుష్ కనగలనంటేనే బిడ్డ, ఆ రానున్న కాలముల్లనే బిడ్డ, గోగుల కొల్లాపురి పట్టణముల్లనే బిడ్డ, పుట్టిన భూపాల్ రెడ్డి, భూపాల్ రెడ్డి భార్య భూలక్ష్మీదేవి. భూలక్ష్మి కళ్ళ కొడుకు అశ్వాల రెడ్డి బిడ్డ. అశ్వాల రెడ్డి భార్య అనంతమ్మనే బిడ్డ. అనంతమ్మ కన్న కొడుకు శాలము రెడ్డి బిడ్డ. శాలము రెడ్డి భార్య మల్లికాంబనే బిడ్డ. మల్లికాంబ కన్న కొడుకు దొర యాదిరెడ్డి పుట్టాలన్నాడే బిడ్డ. యాదిరెడ్డి నీలమల్లక్క మాడలన్నాడే బిడ్డ. నీలమదేవి యాదిరెడ్డి ఆరుగురు కొడుకుల కనాలన్నాడే బిడ్డ. ఆరుగురు లగ్గాలు వేయాలన్నాడే బిడ్డ. కాపళ్ళకు వెలగని కష్టాలు రావాలన్నాడే బిడ్డ. వాళ్ళు కొల్లాపురి పట్నం వదిలి వెళ్ళిపోవాలన్నాడే బిడ్డ. ఆ కంచువేరి పట్నం పోవాలన్నాడే బిడ్డ. వాళ్ళు నెల్లి కూర మీద నెల నెల చేయాలన్నాడే బిడ్డ. బొద్ది కూర మీద పొద్దులెల్ల చేయాలన్నాడే బిడ్డ. కర్ణ పొల్ల కందులు కళ్ళముల కందులు ఎరిక బుక్కల్లన్నాడే బిడ్డ. ఓ బిడ్డ రత్నంగిరాయే బిడ్డ. కర్ణ పొల్ల బాయి గడ్డ మీద ఏడు పెండల గుడిసె ఎల్లన్నాడే బిడ్డ. యాదిరెడ్డి నీలమ్మ వంటి వస్త్రం మీద కాలం ఎల్లది ఎల్లన్నాడే బిడ్డ. వాళ్ళకు ఏనాడు 6 6 12 ఏళ్ళు నిండల్లన్నాడే బిడ్డ. ఆ జ్యేష్ఠదేవి శనివారం దూరం పోవాలన్నాడే బిడ్డ. యాక శివరాత్రి రావాలన్నాడే బిడ్డ. ఆ ఏనాడు నీలమ్మ ఒక యాక శివరాత్రి ఒక పొద్దు వట్టలన్నాడే బిడ్డ. భగవంతుని మెచ్చి ఒక ఏనాడు పర్వతాల బండ మీద ఉన్న మల్లయ్యనే బిడ్డ. మల్లయ్యను తెచ్చి ఒక నీలమదేవి ఓడి కట్టలన్నాడే బిడ్డ. నీలమ్మ పొట్టల మల్లయ్య ఉట్టలన్నాడే బిడ్డ. కూలిపోయిన కొల్లపురి కుదిరగట్టలన్నాడే బిడ్డ. కాలిపోయిన కొల్లపురి కనక సిరిమేడలు కట్టలన్నాడే బిడ్డ. వంతులాడి ఉన్న లెక్కమ్మ కష్టపెట్టలన్నాడే బిడ్డ. కాపులతోటి ఏగలేక బంగారు నాగలు ముత్యాల కాడు తీసుకొని రావాలన్నాడే బిడ్డ. సంగాల పరడు లింగాల గుర్రం మీద ఒక నాగలంట కట్టలన్నాడే బిడ్డ. పుట్ట లోపల గొర్రె మంద పుట్టలన్నాడే బిడ్డ, ఇంకా పుట్టనే లేదే బిడ్డ. మందకాడ అగ్గి పోవన్నడే బిడ్డ, అగ్గి దాడల్ల బొక్కల సిరి కోటకు రావాలన్నాడే బిడ్డ. మల్లయ్య రావాలన్నాడే బిడ్డ, ఇలా నా ఆయుస్ అడుగుతున్నవే బిడ్డ. నా ప్రాణం పోవన్నంటేనే బిడ్డ, నా యొక్క ఏనాడు ఒక నెత్తి లోపల ఒక ఏనాడు ఒక ముచ్చట గుంపులా ఏడ ముళ్ళంత రోమం ఉన్నదే బిడ్డ, ఏడ ముళ్ళంత దెబ్బ దక్కనే బిడ్డ. అప్పుడు నా ప్రాణం పోతనే బిడ్డ, మల్లయ్య రావన్నడే బిడ్డ, వాడు నా ప్రాణం తీయాలన్నాడే బిడ్డ. ఇట్లా ఏనాడు ఒక బాలరత్నంగి తోటి రాక్షసి చెప్పారా రామ రామ, దేవరాజు మల్లయ్య రామ రామ, బంగారు మల్లయ్య తింటనే ఉన్నాడు మల్లయ్య. ఎప్పుడు నిజరూపం ఎత్తేరా రామ రామ, చల్ ఆరు మంటలు వండేరా రామ రామ. ఏనాడు మాత్రం బాలరత్నంగి దేవి ఎంటికెంటిగా వేయి తీసుకొచ్చి ఆనాడు మాత్రం మంచిగా ఆర్జించింది, ఎత్తు పత్తు చేసింది. ఒక ఏనాడు ఒక రాక్షసి పెట్టింది. ఆ ఎత్తు పత్తు చేసిన ఒక పీనుల తిన్నప్పుడే వెళ్ళే నిద్రలు వస్తున్నాయి బిడ్డ. నా నెత్తి లోపల ఒక ఊర వందల పేర్లు ఉరుకులాడుతున్నాయి బిడ్డ. రోగలు మండలొచ్చి ఒక మనేది గుద్ది ఒక పేర్లు తప్పమంటుంది. అయ్యో రాక్షసి వండుకున్న రామా రామా. భగవంతుడు మల్లయ్య బంగారు మళ్ళీ అవతారం ఎత్తిన రూపం ఎత్తిండు. ఆ ఏనాడు ఒక రాక్షసి ఒక ఏనాడు అయినా పీనుగులో ఏనాడు తీసుకొచ్చి ఎత్తుప చేసి నూనె తీసుకొని నూనె కడాయి తీసుకొస్తుంటే ఆ నూనె కడాయిలోనే ఒక ఉడుకుడుకు నూనె వచ్చింది, ఒక రాక్షసి ప్రాణం మీద పడ్డది. ఆ ఏనాడు ఒక రాక్షసి ఒక దిక్కుతూ గిలలేసింది. ఓబిడి రత్నంగిరావు, ఓబిడి రత్నంగిరావు, పనివాడు ఎవడే, భగవాడు ఎవడు, ఇతరుడు ఎవడొచ్చనా, శత్రుడు ఎవడొచ్చనా, ఓబిడి రత్నంగిరావు, బిడ్డరావే బిడ్డరావు, బిడ్డ రత్నంగిదేవి, పాలివాడు వచ్చిన భగవాడు వచ్చిన అన్నప్పుడు అప్పుడు రత్నంగి ఏమంటుంది?
నాయనా పోనీయకంటుందట, మల్లయ్య పోనీయకంటుందట. గప్పుడు భగవంతుడు మల్లయ్య నిజ రూపం ఎత్తి అగ్గి వంట పోయేటప్పుడు ఆ మర్రి దుఃఖం మీద ఏనాడు వేసిండో ఆ మర్రి వణుకం రాక్షసాలు ఎనుకురుకొస్తుందట. భగవంతుడు మల్లయ్య ఉరుకుతుంటే మర్రి మండ ఒడిపెట్టిండు. రాక్షసాలు తల మీద పట్టరా అయ్యో ఏడు ముళ్ళ తర్వ మీద దెబ్బ తాకెరాయమ్మా. అరరర రాక్షాది ఒరుగుతున్నదే అమ్మా. ఓ బిడ్డ రత్నాంగి రావే బిడ్డ, నన్ను ఎంత మోసం చేతివే బిడ్డ. ఇవాళ మల్లయ్య వచ్చిందంటే మల్లయ్య భ్రమల పడ్డానంటేనే బిడ్డ, మల్లయ్యకి తిలకం చేయకపోదునా బిడ్డ. ఓ బిడ్డ రత్నంగి రావే బిడ్డ, వాడు మాయల కోరి మల్లనే బిడ్డ, వాడు మత్తుల కోరి మల్లనే బిడ్డ, ఎల్లవని భ్రమల్ల పడ్డవే బిడ్డ, మల్లయ్యకి తిలకం చేస్తాననుకున్నానే బిడ్డ. నిన్న నాడు మీ తల్లిదండ్రులు నా చేతిలో పెడితేనే బిడ్డ, పచ్చి బాలంతలు తీసుకొచ్చి పాలిపించి తాదిన్నే బిడ్డ. ఆనాడు రాక్షాది మాత్రం ధరణి మీద ఒరిగిపోయింది. ఓ బిడ్డ రత్నంగిరా, నా బిడ్డ రత్నంగిరా, ధరణి మీద పడ్డది రాక్షసుడు రా. బిడ్డరా బిడ్డరా, నా బిడ్డ రత్నంగిరా, మల్లయ్యాన బ్రాహ్మణ బ్రాహ్మణాల పడుతురా, బిడ్డరా బిడ్డరా, నా బిడ్డ రత్నంగిరా, మల్లయ్యాకనైతేనే ఇది వారికైతే లగ్గమూరు ఆయన సాటికి సమితీరే మీకు కూడా తప్పది, రానున్న కాలముల్లనా సందపోరు తప్పది. ఓ బిడ్డ రత్నంగిరా, బిడ్డ రత్నంగి, ఇవాళ నా ప్రాణం తీసినవే బిడ్డ, నా ప్రాణం పోయిన మంచిదే బిడ్డ, నిన్ను సాది సవరించినందుకే బిడ్డ, నా ఎముకల బొక్కలు ఉట్టిగా ఓడగొట్టకే బిడ్డ, రానున్న కాలముల్లనే బిడ్డ, కళ్ళ కలియో కలియ దాపారం పుట్టేదున్నదే బిడ్డ, ఇన్నూట ఇద్దరు ఉండి కంకర పొల్లే బిడ్డ, నన్నుడు నన్ను ఆదాయకుల బాంధవులే బిడ్డ, ఇన్నూట ఇద్దరు పత్తి కంకర పొల్లే బిడ్డ, కళ్ళ కలియోగముల్లనే బిడ్డ, పురాణ గృహం వాళ్ళకు నా 66 బొక్కలు 77 బొక్కలే బిడ్డ, గల్లని సమాన ఏదుందే బిడ్డ, మీదికే గొంగళ్ళు నెత్తున్నాయే బిడ్డ.
మోకమే కదా వాసన.